భూమిని రౌడీలు చంపాలనుకోవడంతో అప్పుడు గగన్ ఆ రౌడీలను చితక్కొట్టి భూమిని కాపాడతాడు. తర్వాత గగన్ అక్కడున్న ఆడవాళ్లతో, ఏమ్మా సాటి ఆడపిల్లను రోడ్డు మీద కొంతమంది పోకిరి వెధవలు చంపాలని చూస్తే మీకు చీమ కుట్టినట్టు కూడా లేదా? అదే మీ ఇంట్లో ఆడపిల్లలను కూడా రౌడీ వెధవలు ఇలాగే చంపాలని చూస్తే అప్పుడు కూడా ఇలాగే ఉంటారా? మీలో రవ్వంతైనా మానవత్వం లేదా? అసలు మీరు మనుషులేనా అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. దాంతో అక్కడున్న ఒక ఆవిడ, లేదు సాటి ఆడదయ్యుండి ఒక మనిషిని చంపాలని చూసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, ఆ కళ్ళలో మీకు క్రూరత్వం కనిపిస్తుందా? ఆడదంటే భూదేవంత ఓపిక సహనం ఉంటుందని అంటారు. అటువంటి ఆడది హత్య చేసిందంటే మీరు ఎలా నమ్ముతారు? తనని చూస్తూ ఉంటే మీకు హంతకురాల్లాగా కనిపిస్తుందా చెప్పండి అని గగన్ అంటూ ఉంటే, మరి శరత్చంద్ర గారిని తను ఎందుకు పొడిచి చంపాలని చూసిందని చెప్పి అక్కడున్న ఆవిడ అంటూ ఉంటుంది. పొడవడం నువ్వు చూసావా, నువ్వు చూసావా, నువ్వు చూసావా అని చెప్పి గగన్ అలా ప్రతి ఒక్కరిని కూడా నిలదీస్తూ భూమి తప్పు చేయలేదని తన వైపు మాట్లాడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.